నార్మల్గా ఏ హీరో అయినా ఎనీ బడ్డింగ్ హీరో నువ్వని కాదు పెద్ద హీరోల దగ్గర నుంచి మనం తీసుకుంటే ఎక్కువగా మా ఎన్నో పాఠాలు నేర్చుకుని స్టెప్ బై స్టెప్ ఎక్కుతారు అందులో ఫెయిల్యూర్స్ ఉంటాయి సక్సెస్ ఉంటాయి బట్ నీకు బాగా నేర్పినవేవి ఫెయిల్యూర్సా సక్సెస్లా ఆబ్వియస్లీ ఫెయిల్యూర్స్ అండి సక్సెస్ నుంచి ఏం నేర్చుకోలేదా నువ్వు సైజ్ నేర్చుకుని ఉండొచ్చు బట్ జనరల్గా ఎలా ఉంటుందంటే మేము ఎలా ఎక్స్ప్లెయిన్ చేసే ఇప్పుడు మనం ఒక గేమ్ గెలిచాం అనుకోండి ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ ఉంది గెలిచేసాం గెలిచేదాన్ని మనం ఆనందంలో ఉంటాం అనుకో ఆలోచిస్తాం ఏం తప్పులు చేసామని గెలిచినప్పుడు కూడా కొన్ని కొన్ని తప్పులు చేసి ఉంటాం కాకపోతే ఆ తప్పులు పెద్దగా ఎఫెక్ట్ పడకన్నా మనం గెలిచేసాం సో గెలిచినప్పుడు కన్నా ఓడిపోయినప్పుడు మనం ఎక్కువ ఆలోచిస్తాం ఇట్స్ అన్ ఆపర్చునిటీ ఫర్ అస్ట్ స్టార్ట్ థింకింగ్ వాటర్స్ ఏమేమి తప్పులు చేశా సో వెనక్కి తిరిగి ఆలోచించుకుంటాం కదా నాకనే కాదు ఎవరికైనా సరే ఫెయిల్యూర్స్ విల్ మేక్ దమ్ మోర్ బెటర్ పర్సన్ నేను అందుకే ఎవరికైనా ఇప్పుడు నీకేంటి నువ్వు లెక్కగా చెప్పాలి నీ అభిమానులతో నువ్వు పంచుకోవాలి అంటే బేసిక్గా లేదా ఇండస్ట్రీతో పంచుకోవాలనుకున్నా నిన్ను ఫెయిల్యూర్స్ వైపు నడిపించిన పాయింట్లు ఏంటి అసలు ఫెయి్యూర్స్ వేపు నడిపించిన పాయింట్లా ఫెయిల్యూర్స్ నేర్చుకున్న పాయింట్లా ఫెయిూర్స్ నడిపిస్తాయి కొన్ని మన మిస్జడ్జ్మెంట్స్ కావచ్చు లేకపోతే కాంప్రమైజులు కావచ్చు లేకపోతే కంపల్షన్ వల్ల ప్రాజెక్ట్ చేయచ్చు ఇష్టం లేకపోతే ఇష్టం అయితే ఎప్పుడు చేయలేదు నేను నమ్మేశాను కొందరిని నమ్మ నమ్మకం ఉన్న చోటే మనం మోసపోతాం అంటే ఇట్స్ లైక్ మోసం చేయాలని కాదు మనం నమ్మాం వాళ్ళు ఏదో మోసం చేయలేదు మనం ఏదో అనుకుంటాం ఇప్పుడు ఈ మనిషి ఇలా ఉన్నారు ఇది చేయగల చేయమని అనుకుంటాం కదా వాళ్ళు ఏదో మనం మోసం చేశారని కాదు అది మనం తప్పుగా అసెస్ చేసాం వాళ్ళ బలం అనుకుంది బలం ఎండ్ పోవచ్చు ఇప్పుడు కట్ చేస్తే ఇది కట్ చేస్తే అది ఇలా ఎక్స్ప్రెషన్ పెడతా ఇలా తెస్తాను సార్ అంటారు మనం ఓహో నిజంగా అలా వస్తుంది అనుకుంటున్నాం కొన్నిసార్లు అది ఫైనల్గా వచ్చేటప్పటికి అంతే షేప్ అవ్వకపోవచ్చు నేను అంతేకాకుండా మనకున్న సినిమా నాలెడ్జ్ ఇప్పుడు ఎదుటి వాళ్ళు తప్పు చేశారనే కాకుండా మనకు కూడా నేను స్వతహగా నేర్చుకున్న నాలెడ్జ్లో నుంచి కూడా రావాలి కదా ఇప్పుడు కథ కథ ఎంచుకున్నప్పుడు కొన్నిసార్లు నైంటీ నైన్ పర్సెంట్ నేను కథ యాక్సెప్ట్ చేస్తాను సినిమా జరుగుతుంది అవును నేను ఆ కథని జడ్జ్ చేయడంలో కూడా మిస్టేక్ నా సైడ్ నుంచి మిస్టేక్ అవ్వచ్చు కదా ఎవ్రీథింగ్ ఇస్ ఇప్పుడు ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఫస్ట్ డే నుంచి ఆ నాలెడ్జ్ ఉండదండి స్లోగా గ్రో అవుతాం స్లోగా గ్రో అవుతాం ఎవరికీ ఉండదు ఎవరికీ ఉండదు నాలెడ్జ్ ఎలా ఉంటుంది ఇది అంటే డే టు డే బిజినెస్ నేను నేర్చుకున్నది వాళ్ళకి పనికిరాదు ఏదో కొన్ని యాంగిల్స్లో పనికి రావచ్చు కానీ ఇందాకల్లా నువ్వు ఒక మాట అన్నావు ఏది అంటే తప్పులు జరగడంలో మనం ఎదుటి వాళ్ళని నమ్మచ్చు నమ్మక మనకి స్క్రిప్ట్ మీద జడ్జిమెంట్ లేకపోవచ్చు ఇవన్నీ అలాంటి సినిమాలు చెప్పాలంటే ఏ సినిమాలు చెప్తావు నీ నీ ఆల్బమ్ నుంచి నీ ఫిల్మోగ్రఫీ నుంచి ఒకటి ఐ సే వుద్డర్ బుజ్జి నేను తప్పుగా అసెస్ చేశాను ఎక్కడో టీమ్ని ఎంచుకోవడం కానీ ఫైనల్గా ఐ వాజ్ రాంగ్ అలాంటి కథ నేను ఎంచుకో ఎంచుకోకుండా ఉండాల్సింది అండ్ ఐ వుడ్ సే హంట్ నాకు స్టిల్ దానికి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారు అంటు సినిమాకి బాగుంటుంది సినిమా కానీ ఆ కాన్సెప్ట్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేదు అసలు కాన్సెప్ట్ వైజ్ ఫెయిల్ అయ్యాను తీసుకోవడం కాన్సెప్ట్ వైజ్ ఎందుకు ఫెయిల్ అయ్యాను అంటే దానికి రీజన్ ఉన్నాయి అంటే అంటే మనకి జనరల్గా ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనకి హాలీవుడ్లో ఉంది ఓ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మన ఇండియాకి వస్తుంది ఆ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ యాక్సెప్టింగ్ ఆడియన్స్ కూడా ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఓటీటీ వచ్చిందో అది కొద్ది తగ్గింది రెండు మూడు సంవత్సరాల్లో మన దగ్గరికి వచ్చేస్తున్నాయి అట్ ద సేమ్ టైం మలయాళంకి మలయాళం కాను మన టాలీవుడ్కి ఈ కొద్దిగా తెలుగుకి కొద్దిగా డిఫరెన్స్ ఉంది అంటే వాళ్ళ సినిమాలు ఇప్పుడు మన వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు మనం చేసే కమర్షియల్ కైండ్ ఆఫ్ పెద్ద పెద్ద సినిమాలు వాళ్ళు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు సో వేర్ ఇచ్చిపుచ్చుకుంటున్నాం సో ఇట్స్ ఆల్మోస్ట్ లైక్ ఒక ప్లాట్ఫామ్లో వచ్చి వచ్చాం సో నేను చేసిన హంట్ సినిమా ఇట్స్ రీమేక్ ఆఫ్ మలయాళం హిట్ అయిన సినిమా అది జనరల్గా మన హీరోలు రెగ్యులర్ వచ్చేయరు కాబట్టి నేను ఎప్పుడైతే ఉప్పెన లాంటి సినిమా చూసాను అది ఆడింది ఉప్పెన లాంటి సినిమా అదేంటంటే సెక్షువల్గా వేరేగా ఉండి అది యాక్సెప్ట్ చేశారు మన ఆడియన్స్ ఫైనల్గా ఏదో ఐడియా అప్పటికి కానీ మన దగ్గరికి ఈ దగ్గరికి వచ్చి ఇక్కడ యాక్సెప్ట్ చేయలేదు దాని మీద నన్ను నమ్మకం అది చూశారు కదా మనం ఇలా ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు కూడా నా యాక్సెప్ట్ చేస్తారేమో అనేది హంట్ హంట్ సో అట్లాంటి చిన్న చిన్నవి కానీ ఐ లెర్న్ ఫ్రమ్ ఇట్ అంటే మొన్న కూడా నేను మీ డైరెక్టర్ ఇంద్రకంఠ మోహన్ కృష్ణ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి నాకు ఇప్పటికే అది నా ఫేవరెట్ ఫిల్మ్ సార్ అని చెప్పి నాకు అమ్మాయి వెరీ నాకు బాగా నచ్చిన సినిమా అండి అది మేము బేసిక్గా ఫెయిల్ అయింది ఎక్కడంటే ఆడియన్స్కి తీసుకెళ్ళలేకపోయాం ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు కమర్షియల్ సినిమా ఉన్నప్పుడు ఒక మంచి డైలాగ్ ఉంటుంది ఒక పంచి ఉంటుందో ఫైట్ ఉంటుంది ఒక డైలాగ్ వెళ్ళి ఉంటుంది అలా ఉంటుంది టక్ అని కనెక్ట్ అయిపోతుంది ఆడియన్స్ అప్పుడు థియేటర్ తీసుకురావడం ఈజీ మనం ఒక అమ్మాయి గురించి మించ సినిమా ఉన్నప్పుడు వీ విల్ హ్యావ్ టు అలాంటి దానిలో చిన్న ఎక్స్పీరియన్స్ ఇప్పుడు డైలాగ్ ఉండదు డైలాగ్ వచ్చి పరే యుద్ధం ఎవరిదైనా చేచ్చు ఆయుధాలతో చేచ్చు ఇప్పుడు ఈ సినిమాలు ఎలా కనెక్ట్ అయ్యారు జనాలు అట్లాంటి డైలాగ్ దానిలో ఉండకపోవచ్చు సో అప్పుడు మనం ఏంటంటే కమర్షియల్ సినిమా ఒక కోటి రూపాయలు ప్రమోషన్లో పెడితే నార్మల్ సినిమాకి ఎక్కువ పెట్టాలి టు రీచ్ ఆడియన్స్ అది అదే అండర్స్టాండ్ స్టోరీ బట్టి ఇట్స్ నాట్ అబౌట్ స్టోరీ బట్టి ఎంత బడ్జెట్ ఇన్వెస్ట్ చేయాలనే కాదు ఆ స్టోరీ చేసిన దాన్ని బట్టి ఆడియన్స్కి తీసుకెళ్ళడం ఎలా తీసుకెళ్ళాలి ఇప్పుడు మంచు బాయ్స్ వచ్చే అప్పుడు ఇట్స్ వర్డ్ ఆఫ్ మోత్ వెళ్ళిపోయింది టాక్ అని వెళ్ళిపోయింది ఇప్పుడు ఇట్వంటి స్లోలీ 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 చిన్న చిన్న థియేటర్లు మనం ఆ రెండు మూడు థియేటర్లు వేసి మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మంచుబాల్ ఫస్ట్ డే కలెక్షన్ ఇప్పుడు మన దానికి ఫస్ట్ డే కలెక్షన్ పట్టించుకుంటారు లాస్ అని అనేది సార్ మంజాల్ బాయ్ పట్టించుకోరు ఏంటంటే ఇప్పుడు మంజుబాల్ బాయ్స్ ఒకవేళ ఫస్ట్ డే మాదిరిగా కలెక్షన్ వచ్చినా సరే దానికి కారణం ఏంటి ఆల్రెడీ అక్కడ సోషల్ మీడియా మొత్తం అన్ని వరల్డ్ మొత్తం ఒక ప్లాట్ఫామ్ లో ఉంది అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలుసు ఇప్పుడు అక్కడ హిట్ అయింది వచ్చి అందరూ మాట్లాడుకుంటున్నారు జన్యున్ గా మాట్లాడుతున్నారు నెంబర్స్ వచ్చి అంటున్నారు అది ఇక్కడికి వచ్చింది సో అందుకని ఇమీడియట్గా గా రీచ్ అయింది పబ్లిసిటీ వాళ్ళు రీచ్ అయింది ఇప్పుడు మన దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అమ్మాయి గురించి మించి మన షో లేరు మన ఇక్కడ మనం కదా వీ కెనాట్ బికాస్ ట్విస్ట్ బేస్డ్ అది కూడా సో మనం ఏంటంటే పబ్లిసిటీ వైజ్ బాగా స్పెండ్ చేయాలి అవును అవును ఎక్కువ ఎక్కువ చిన్న రీచ్ కావాలి ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా ఫస్ట్ కి కోటి రూపాయలు ఖర్చు పెట్టారంట మన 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 సినిమాలో ఐదారు కోట్లు చేసే సినిమాలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు ఎందుకు వెళ్ళింది అలా ఎందుకంటే ఆడియో ఆల్రెడీ ఆడియన్స్ లో వెళ్ళిపోయింది అది ఆడియన్స్ మాట్లాడకుండా సో దట్ పబ్లిసిటీ సో పెద్ద సినిమాలకి అంత అవసరం చిన్న సినిమాలకి ఎక్కువ కావాలి మరి మీరు హీరోలు మరి దాని గురించి మాట్లాడరా ప్రొడ్యూసర్తో మీరు ఎక్కువ ఖర్చు పెట్టండి సార్ అని కమిట్ అయినప్పుడే సినిమా చెప్తాము లేకపోతే మీరు కూడా క్యారీ అయిపోతారా కొన్నిసార్లు నేను క్యారీ అయ్యి ఉంటాను కానీ నేర్చుకున్నాను కదా కొన్ని నేను చెప్తున్నాను కుదిరినంత వరకు వాళ్ళు కుదిరిన వరకు పెడుతున్నారు బట్ ప్రాసెస్ ఆఫ్ రియలైజ్ రియలైజేషన్ అంటే వాళ్ళు ఫస్ట్ తీసుకున్నప్పుడే బడ్జెటింగ్ సినిమా చేసుకున్నప్పుడు స్టోరీకి బడ్జెటింగ్ చేసుకున్నప్పుడు ఈ స్టోరీకి అయితే ఎంత బడ్జెట్ అని పెట్టుకోవాలి పబ్లిసిటీ కూడా అవును సో ఈ స్టోరీకి అయితే కొద్ది తక్కువ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారనుకోండి ఆడియన్స్కే కుతూహలం ఎక్కువ ఏం జరుగుతుంది అదే చిన్న పోస్టర్ అయినా షూటింగ్ కి గొడుగు పట్టుకొని వెళ్తున్నారంటే అది కూడా చూసేస్తారు సో ఆడియన్స్కే ఉంది సో అప్పుడు కొద్దిగా బడ్జెట్ తక్కువైనా అవసరం లేదు పర్వాలేదు వెళ్ళిపోతూ ఉంటుంది సినిమా గురించి సో చిన్న హీరోలు ఇప్పుడే అప్కమింగ్ హీరోలు వస్తున్నారు అంటే కనుక టైర్ టూ హీరోస్ కొద్దిగా ఎక్కువగా స్పెండ్ చేయాల్సి వస్తుంది మనమే వెళ్ళాలి అది మన అంత మనం వెళ్ళాలి వెళ్ళాలి ఆడియన్స్ థింక్ దట్ నథింగ్ కమ్స్ ఫార్వర్డ్ ఎందుకంటే ఆడియన్స్ వస్తున్నారు మంజులాల్ బాయ్స్ ఎందుకు చూశారు ఓటీటీలు వస్తాను తెలుసు కదా ఓటీలో చూడొచ్చు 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 పైగా చాలా మంది ఆ మలయాళం వెర్షన్ కూడా ఓటీటీలో చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఏది ఈవెన్ బిఫోర్ ది రిలీజ్ ఈవెన్ బిఫోర్ ద రిలీజ్ అఫ్ కోర్స్ థియేటర్ ఎక్స్పియన్స్ కైండ్ ఆఫ్ ఫిల్ అంటే చాలా బాగా చేశారు తీయడం కూడా అట్లా అంటే ది ఆర్ డిఫరెంట్ రీజన్స్ అండి అంటే నేను